Birthday.
ఏంటి happy birthday.
Thank you.
Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs అండి. మీకు ఎవరికైనా వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది ఏంటంటే మా husbandbirthdayvlog అండి. మార్నింగ్ ఇంకా ఇంట్లో దేవుడు దండం పెట్టుకున్న తర్వాత మా అత్తయ్య మామయ్యకి దండం పెడుతున్నారు. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా పేరెంట్స్కి చిన్నగానే ఉంటారు కదా, సో అది మా అత్తయ్య మా మావయ్య గారు మా హస్బెండ్కి పాకెట్లో మనీ పెడతా ఉన్నారనమాట. ఇంకా స్వీట్ అంటే సేమియా చేద్దామా అనుకున్నాము. మా ఇంట్లో ఎన్ని స్వీట్స్ ఉన్నాయో ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేశాను కదా, సో అందుకు సేమియా స్కిప్ చేసేసి పూతరేకులతో birthdaycelebration start చేస్తామన్నమాట. సో ఇంక ఇది ఏంటి అంటే నెక్స్ట్ మాకు బయటకు వెళ్ళేది కూడా ఉంది కాబట్టి మా హస్బెండ్ సెలవు కూడా పెట్టలేదు. ఎప్పుడు మామూలుగా బర్త్డేకి సెలవు ఉంటుంది, కాకపోతే ఈసారి తీసుకోలేదు, బయటకు వెళ్ళాలి, నెక్స్ట్ అంతా ఒక టెన్ డేస్ హాలిడేలో ఉంటారు అందుకని చెప్పేసి. ఇంకేంటంటే ఒకరికొకటి తినిపిస్తూ ఉంటే ఇక్కడ మా కిషిత్ కాజు బర్ఫీ ఆల్రెడీ నేను పెట్టాను నేను పెట్టాను అంటా ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ పెడితే వాడికి ఒకటి తక్కువ అయిపోతుంది అని. చూసారు కదా, పూతరేకే మళ్ళీ పెట్టాడనమాట. అలా ఉంటుంది మా కిషితోని. ఇంకా కాజు బర్ఫీ అంటే వాడి పేరే అన్నట్టు ఫీల్ అవుతాడు. మా ఇంట్లో అందరికీ అలవాటు కూడా అయిపోయింది, అందరికి ఇష్టమైన ఎవరు తినరు, సరే వాడికి అన్నట్టు వదిలేస్తాం. లాస్ట్కి మా మహి కూడా తినడు పాపం. సో ఇంకా మహి నేను నేనే కదా వీడియో తీస్తా ఉన్నాను, అప్పుడు మహి తీసుకున్నాడు, నేను తినిపిస్తూ ఉన్నాను.
Laddu.
బీచ్లోనే ఉన్నట్టు ఉంటుంది.
ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. చెప్పాను కదా మా హస్బెండ్ అయితే ఇంకా ఇంట్లో లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ ఏంటంటే గోంగూర చికెన్ చేసాము. ఏంటి స్పెషల్ అంటే మాకు ఏది దొరకకపోతే అదే స్పెషల్గా అనిపిస్తుంది కదా, సో అందుకు చికెన్ ఉంటే అత్తయ్య గోంగూర తీసుకొచ్చారు కదా, గోంగూర చికెన్ చేసేసి లంచ్లోకి పెట్టామన్నమాట. ఇక్కడ రెడీ అయ్యాము. ఇంకా మా వారు అత్తయ్య మామయ్య అందరు రెడీ అవుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ అందరు అయిపోయిందే. ఇంకా కిషిత్ ఏదో వీడియో కోసం వచ్చి, లేకపోతే అసలు ఏం రానే రాడనమాట.
మజ్జిగ తీసినప్పుడు అక్కడ పెట్టేసారు, మజ్జిగ తీసుకున్నాం అంతే. మజ్జిగ ఊళ్ళైతే ఏం పర్వాలేదా?
ఏం కాదులేండి,
ఊళ్ళో పెట్టినట్టు అయిపోయింది కదా, ఏమైపోతా?
అవ్వదులేండి, చెమట పట్టుతుంది.
నాది ఇప్పుడు చూసావు ఇది
చూసాను.
చెప్తుంటాడు.
అలాగే చేసుకున్నారా మళ్ళీ?
మళ్ళా నేను అసలు మార్చలేదు.
పలచగా అయింది అప్పటికంటే.
ఈ నల్లపూస ఒకటి, ఈ తగ్గారు.
हाँ, मुझे नहीं, ये कौन सा डेट आप देगा वो डेट है।
ఏమో మళ్ళీ చేసి.
మార్నింగ్ ఇంట్లోనే దేవుడికి దండం పెట్టుకున్నారు, టెంపుల్కి వెళ్ళలేదు కదా. సో అందుకు ఈవినింగ్ టెంపుల్కి బయలుదేరామన్నమాట. అక్కడ ఏంటంటే మా మావయ్య ఫోన్ వెతుకుతా ఉన్నారు. ఫోన్ ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశారు, వాటర్ బాటిల్ ఏదో తీయడానికని ఫ్రిడ్జ్ ఓపెన్ చేశారంట. రమ్య నా ఫోన్ చేయంటే ఫ్రిడ్జ్లో రింగ్ అవుతుంది, ఎక్కడ రింగ్ అవుతుందో కూడా తెలియలేదు. సో అక్కడ ఇంకా అదే వాయిస్, అందుకే వాయిస్ కూడా ఇంకా అలాగే ఉంచాను. ఇంకా మా అత్తయ్య ఏమో నల్లపూసలు ఇది పాత మార్చాను రమ్య అని చెప్పేసి అవి చూపిస్తూ ఉన్నారు. అంటే కొన్ని డేస్ అయిపోయింది, తర్వాత మేము ఇప్పుడే కలిసాము. సో అందుకని ఇంకా చూసారు కదా నైట్ అంతా ఇలాగ మాకు చిన్న చిన్న లైట్లు కనపడతా ఉంటాయి, ఎందు చుట్టూ ఎటు చూసినా ఫ్యాక్టరీలే కాబట్టి. ఇంకా టెంపుల్కి వచ్చేసామండి. మాకు దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్లో ఒక విలేజ్ ఉంటుంది, ఒక సెంటర్ పాయింట్ లాగా. సో అక్కడికి వచ్చాము. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, అన్ని దేవుళ్ళు ఉంటాయేమో, శనీశ్వరుడు, ఇంకా కృష్ణ, రాధాకృష్ణులు, మనకి ఏంటంటారు ఇక్కడ ఫేమస్ జగన్నాథ స్వామి ఉంటారు కదా, శివాలయం, అమ్మవారి టెంపుల్, అన్ని టెంపుల్స్ ఉంటాయి. సో మేమైతే ఈరోజు ఇంకా అలా వెళ్ళి శివాలయంలో శివయ్యకి దండం పెట్టేసుకున్నాము. మార్నింగ్ అవ్వలేదు కదా, ఇప్పుడు అందరం వెళ్దామని. యాక్చువల్గా డిన్నర్కి ఎక్కడికైనా వెళ్దామా అన్నారు మా వారు. మళ్ళీ ఇంకా మా అత్తయ్యలు కూడా ఇంకా మనం రేపటి నుంచి ఎలా బయటే తినాలి కదా అని చెప్పి ఇంకా అలా డిన్నర్ స్కిప్ చేసేసామన్నమాట. సో ఇంకా టెంపుల్కే వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు టెంపుల్కి వచ్చాము. ఇంకా మా కిషిత్కి ఆల్రెడీ వచ్చిన టెంపులే కదా, చక్కగా తిరిగేస్తూ ఉన్నాడు. మామూలుగా అయితే చాలా జనాలు ఉంటారు. సో బాగా ఈవినింగ్ కదా, సిక్స్ థర్టీ అయిపోయింది, అంతగా లేరు. కాకపోతే కొన్ని భజన లాంటివి మండేలు అలాంటప్పుడు స్పెషల్ డేస్ అవుతారు. ఇక్కడ మా మహిత్ మొత్తము వాళ్ళ నానమ్మ తాతయ్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఏంటంటే చూడండి నానమ్మ, ఇదంతా మహాశివరాత్రి అప్పుడు మేము వచ్చాం కదా, ఒక్క లైన్ మాత్రమే మాకు వెళ్ళడానికి దారి ఉంది, ఇక్కడ అందరూ కూర్చొని దీపాలు పెట్టుకొని ఉన్నారు అని చెప్పేసి మా అత్తయ్య మామయ్యకి ఇంకా మొత్తం చేతులు అటు ఇటు తిప్పుతూ మరీ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే అసలు అంత ఓపెన్ చేసుకొని ఓపెన్ అయ్యి ఏం మాట్లాడాడు, ఆడేం మాట్లాడినా అదే గొప్ప అనిపిస్తుంది నాకు. అవన్నీ చెప్పేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇలాగ ఇక్కడ నందన్ ఉంటే ఇక్కడ నందా ఏంటా అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఈ బోరింగ్లు ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్లో చెప్పండి. సో ఇంకా టెంపుల్ అయితే చాలా చల్లగా సాయంత్రంకి మంచిగా గాలి వస్తూ ఉండింది.
ఆ పగలు తెలుస్తది.
ఇక్కడ పెద్ద నది ఏంటంటారు చెరువు కూడా ఉంటుంది, అదే చూస్తున్నాం అనమాట.
సరిపోయింది అయితే అదే కరెక్ట్ గానే వచ్చింది.
ఏంటంటారు ఆ చెరువులోన మామూలు కార్తీక మాసంలో తెప్పోత్సవం అది కూడా చేస్తారు. తెప్పలు అవి వీళ్ళకి కార్తీక మాసం పౌర్ణమికి ఎండ్ అయిపోతుంది. మనకి పౌర్ణమికి కార్తీక పౌర్ణమి తర్వాత ఇంకా మనకి అమావాస్యకి మంత్ ఎండ్ అవుతాయి కదా. సో వీళ్ళకి అలా కాదు, ఇక్కడ శివయ్య ఇంకా దండం పెట్టేసుకున్నారు. చూడండి చాలా లోపలికి ఇక్కడ అంటున్నారనమాట, రాతి లోపల నుంచి పుట్టారు అని చెప్పేసి.
ఇవ్వండి వచ్చింది.
అంటే పంతులు గారు మా అత్తయ్య మామయ్యకి చెప్తా ఉన్నారు, ఈయన శివ ఎక్కడ అలాగే పుట్టిన ఆయనమ్మ, ఇలా టెంపుల్ పెట్టింది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాకు. బాగుంటుంది, చాలా మంచి మంచిగా పూజలు చేస్తారు. ఇక్కడ ఏంటో మనకి ఏంటంటారు చూసారు కదా, అక్షయ పాత్ర అంటారు, ఆ టైప్లో అది అనిపించింది. పెద్ద కుండకి పైన ఏదో చుట్టు పెట్టి అలా పెట్టారనమాట. అది ఏంటో మరి అయితే తెలియలేదు, అడగలేదు కూడాను. ఇంకా లాస్ట్ మాదే దర్శనం అయిపోయిన తర్వాత ఏంటి అంటే ఇంకా టెంపుల్ మామూలుగా ఇంకా అయిపోయాయి అనమాట ఈ రోజుకి పూజలు. ఇంకా నేను అలా దండం పెట్టేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళొచ్చిన చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉండింది అనమాట. మిగతా ఏ టెంపుల్స్కి వెళ్ళలేదు, అక్కడే కొద్దిసేపు కూర్చొని అలాగే ఇంకా మళ్ళీ రిటర్న్ బ్యాక్కి వచ్చేసామన్నమాట.
ఇంకేంటి అంటే కేక్ కటింగ్ అయితే బర్త్డే అంటే కంపల్సరీ కదా. సో అదే ఇంకా అక్కడి నుంచి వెళ్ళి కేక్ తీసుకొని కేక్ కట్ చేసి, మామూలుగా మేము ఎక్కడికైనా వెళ్తాము అక్కడే కేక్ తీసుకొని కట్ చేసుకుందామా అనుకున్నాము. బట్ ఇంకా డిన్నర్ స్కిప్ అయ్యేసరికి
డాడీకి ఏదో టార్చ్
నా గిఫ్ట్ ఏంటి?
ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరే షాప్ ఉంటుంది బేకరీ.
ఇలా ఇలాంటివన్నీ రితికావే బాగా చేస్తుంది.
మామూలుగా కూడా మేము అక్కడే కేక్ తీసుకొస్తాం, అక్కడ ఇంకా బాగున్నాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి
ఏది ఏది వీడియో? अरे
వీడియో అదేంది
వెళ్తూ ఉన్నాము.
सुपर।
ఆ వీడియో
ఇదంతా టెంపుల్ లైన్
मैं भी
మీ డాడీ
అంతా
तो
అందులో
చిన్నదనమాట,
मैं भी तुम्हारा
కనిపిస్తాడేట్రా?
కొంచెం విలేజ్ లాగా అనిపిస్తుంది.
बर्थडे में मैं भी ऐसे दे दूंगा।
టెంపుల్ మాత్రం బాగా మా మా కోర్ట్స్లో మా అందరూ ఇక్కడికే వస్తారు టెంపుల్కి మోస్ట్లీ.
డాడీ కనిపించాలి కదా, డాడీకి ఎక్కడ కనిపించాలి?
మహాశివరాత్రికి కూడా నేను వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చాలా బాగా అయింది. మనలా కాదు, ఇక్కడ చాలా డిఫరెంట్గా అనిపించింది. మేము సిక్స్ ఇయర్స్ నుంచి ఒడిశాలో ఉంటున్నాం కానీ ఈసారే చూసామన్నమాట. అలాగా ఇక్కడైతే ఇంకా వచ్చేసాము బేకరీకి, ఏ కేక్ తీసుకుందామా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఉంది కదా చాక్లెట్ కేక్ తీసేసుకుని ఇంకొ వచ్చి నుంచి మా పని కాకుండా కిషిత్ ఇంకా స్టార్ట్ చేస్తాడు ఏదైనా కావాలని. అంటే చాక్లెట్స్ అవి అయితే అడుగుతారు, మేము కూడా సరేలే అని ఒక్కొక్కసారి బాగా పేచి పెడతారు, ఒక్కొక్కసారి అసలు ఏమీ అడగరు, ఏదైనా తినండి ఏదైనా కొనుక్కోండి అని చెప్తా ఉంటాము. ఇంకా మహిత్కేమో అది పన్నీర్ రోల్ లాంటిది ఒకటి, కిషిత్కి ఏంటంటారు అదేదో ఏమిటో గుర్తు కూడా రావట్లేదు, ఆ డోనట్ ఒకటి ఇచ్చామన్నమాట. సో ఇంకా ఇచ్చిన తర్వాత ఇద్దరు తీసుకొని ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చేసాము. ఇంట్లో కేక్ కటింగ్ అంతా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం సింపుల్గానే. ఇంకా అంతకంటే బెలూన్స్ అవి మా పిల్లలు అవి కూడా వాళ్ళు కాబట్టి తీసుకొచ్చారు. మా హస్బెండ్కి అసలు బెలూన్స్ అలాంటివి ఏమి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఈ లోపల మా బావగారు కాల్ చేశారనమాట, వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా తెగ పాటలు పాడుతూ ఉన్నారు హ్యాపీ బర్త్డేది.
Happy birthday to happy birthday to you, happy birthday to you.
ఇప్పుడు
Happy birthday.
అప్పుడు కొడుతున్నా.
దేవి అమ్మమ్మ
నువ్వు పెట్టు. నేను ఎలా పెట్టుకోవడం పెట్టేస్తాను.
పట్టుకోరా.
కొంచెం పెట్టు.
పెట్టావా? ఆ కేక్
మా హస్బెండ్ ఒకటి కాదు మూడు కేకులు కట్ చేసి బర్త్డే చేసుకున్నారు. సో లంచ్ అయితే ఇదే, లంచ్లోకి ఏదైతే పెట్టామో అసలు లంచ్ సరిగా తినడం అవ్వలేదంట. అందుకు మళ్ళీ డిన్నర్లో కూడా అంటే అప్పుడు వేడిగా రైస్ పెట్టి చికెన్ గోంగూరే ఇచ్చాము. సో ఇంకా ఇలా అయితే మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. ఈ ఇయర్కి బర్త్డే అయితే బాగా మా వారు చాలా మా అత్తయ్య మావి ఉండడం వల్ల ఫుల్ హ్యాపీ అయిపోయారు. ఈసారికి అయితే బర్త్డే ఇలా అయింది. నెక్స్ట్ వీడియోస్ అయితే మళ్ళీ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.